తమ న్యాయమైన హక్కులు సాధించుకునేందుకు కార్మికులు సంఘటితంగా ఉండి ఉద్యమించాలని నల్గొండ జిల్లా మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు పిలుపునిచ్చారు. కార్మికులు తమ హక్కుల కోసం రక్తం చిందించి పోరాడి సాధించిన మేడేను సాధించుకున్న సందర్భాన్ని పురస్కరించుకుని మిర్యాలగూడ రెడ్డి కాలనీలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నుంచి వివిధ కార్మిక సంఘాలతో కలిసి ఆయన బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బస్టాండ్ ఆవరణలో బీఆర్టీయూ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జెండాను, అదేవిధంగా ఫ్లైఓవర్ బ్రిడ్జి వద్ద రైస్ మిల్ డ్రైవర్స్ అండ్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జెండాను, అదేవిధంగా రైల్వే స్టేషన్ గేట్ వద్ద రైల్వే ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జెండాను మాజీ ఎమ్మెల్యే తిప్పన విజయసింహారెడ్డితో కలిసి మిర్యాలగూడ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు ఆవిష్కరించారు. అనంతరం కార్మిక సోదరులకు మేడే శుభాకాంక్షలు తెలియజేశారు.
కోట్ల గొంతులను ఏకం చేసింది జెండా, కేసీఆర్ ఎగరేసినది గులాబీ జెండా.
కోట్ల గొంతులను ఏకం చేసింది జెండా, కేసీఆర్ ఎగరేసినది గులాబీ జెండా.
చీకట్లను తొలగించిన చిరుదీపం ఈ జెండా,
చీకట్లను తొలగించిన చిరుదీపం ఈ జెండా.
అమర వీరులాశయాల ప్రతిరూపం ఈ జెండా.
కోట్ల గొంతులను ఏకం చేసింది జెండా, కేసీఆర్ ఎగరేసినది గులాబీ జెండా.
ఆ త్యాగాల తెలంగాణ అమరత్వం బడిబట్టి, సమ్మక్క సారక్కల పౌరుషాన్ని నిలబెట్టి,
సమ్మక్క సారక్కల పౌరుషాన్ని నిలబెట్టి,
తుపాకీ తూటాలకు ఎదురొడ్డి నిలిచాము,
తుపాకీ తూటాలకు ఎదురొడ్డి నిలిచాము.
వలస ఆధిపత్యాన్ని తెగ నరికిన తెగువ మనది.
ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీ తరఫున కార్మికుల మేడేని ఇక్కడ ఘనంగా జరుపుకున్నందుకు, మీరు అందరూ పార్టిసిపేట్ చేసినందుకు పేరు పేరున అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ప్రతిసారి మనం 29 దిమ్మలు మరి మనం యొక్క బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు 29 చోట్ల కార్మిక సంఘాలకి మనం జెండాలు ఎగరేసినాం. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి దాన్ని తక్కువ చేసి నాలుగిటికి పరిమితం చేసినాం. కార్మిక లోకానికి మరి మీ అందరికీ తెలుసు, మరి ప్రపంచ దినోత్సవం అంటే ఇవాళ ప్రపంచ కార్మికులందరూ కూడా ఇవాళ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా అన్ని చోట్ల ఒకేసారి పండుగ చేసుకునే కార్యక్రమం ఏంటంటే ఒక కార్మిక ఇక ఈ యొక్క మేడే నాడే మొత్తం ప్రపంచంలో అన్ని దేశాలు, ఒక దేశమని కాదు, ఈ అన్ని దేశాల్లో ఒకే పండుగ నిర్వహించడం చాలా కష్టమైన పని. కానీ మేడే కార్మిక యొక్క లోకానికి మరి యొక్క వాళ్ళ యొక్క శ్రేయస్సు కోసం కోరి మరి ప్రతి మేడే నాడు మరి మేడే ఈ 1వ తారీఖు నాడు బ్రహ్మాండంగా కార్మిక లోకానికి మరి బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. అంటే కార్మికుల్ని మరి ఎట్టి చాకరీని దోచుకోకుండా వాళ్ళకు 8 గంటల పందినాలు మరి కావాలి. చాలామంది వాళ్ళ ప్రాణాలు అర్పించి దీనికోసం పోరాడి లాస్ట్కి ఒక నిర్ణయానికి వచ్చి 8 గంటల పందినాలు సాధించిన మరి కార్మిక నాయకులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మేము కూడా ఎల్లప్పుడూ మీకు మా కేసీఆర్ గారి నాయకత్వంలో కార్మికులందరికీ కూడా అన్ని రకాలుగా అండదండలుగా ఉండి వాళ్ళకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు ఉండి వాళ్ళ యొక్క మంచి క్షేమ సౌకర్యాలన్నింటినీ కూడా కలుగజేయడం జరిగింది. వాళ్ళకి వ్యక్తిగత బీమాలు కానీ అన్నిటి కూడా చేయడానికి అన్ని కూడా ఏర్పాటు చేసిన ఘనత కేసీఆర్ దాన్ని కూడా మనం చేస్తున్నాం. అందుకనే కార్మికులు కానీ ఆటో రిక్షా వాళ్ళు కానీ అందరూ కూడా కేసీఆర్ పరిపాలనలో చాలా సంతోషంగా వాళ్ళ యొక్క జీవనాన్ని కొనసాగించినారు. కానీ ఇప్పుడు అధోగతి పాలయ్యే పరిస్థితి తీసుకొస్తున్నారు. అందుకనే మీ అందరికీ నేను మనవి చేస్తున్నా, మరొకసారి మన కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మరి మనందరం కూడా రేపు పార్లమెంట్ ఎలక్షన్లో మరి కంచర్ల కృష్ణారెడ్డి గారి కారు గుర్తుకి ఓటేసి మనం అత్యధిక మెజార్టీలో తీసుకురావడానికి మీ కార్మిక లోకం అంతా కూడా మరి సహాయ సహకారాలు అందించి పూర్తి చేయాల్సిందిగా మీ అందరినీ కూడా పేరు పేరున ప్రార్థిస్తున్నాం. అందుకనే మీ అందరికీ కూడా ప్రత్యేకమైన నిర్ణయం, ఒక ఈ తెలంగాణ రాష్ట్రానికి మళ్ళా ఏదైనా మంచి జరగాలనుకుంటే ఒక కేసీఆర్ నాయకత్వం తప్పితే ఏదీ లేదు. ఇలా అన్ని రకాలుగా అన్ని యొక్క ఉద్యోగాలు కానీ అందరికి కానీ ప్రతి వాళ్ళకు కానీ ఏదో ఆరాటపడి ఎన్నుకున్నారు. కానీ ఇలా అందరికీ పెద్ద ఎత్తున నష్టం జరిగే పరిస్థితి దాపురించింది. ఇలా నాగార్జున సాగర్ కింద ఉన్న రైతాంగం అంతా కూడా మరి విలువిల్లాడుతుంది, మంచినీళ్ళు లేవు, అన్ని రకాలుగా ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి మనము దాన్ని ఆలోచన తీసుకొని మనం తిరిగి పోరాటానికి మరి కేసీఆర్ గారి నాయకత్వాన్ని మనం బలపరచాలని చెప్పి మీ అందరికి చేతులెత్తి నమస్కారాలు చేస్తూ మరి కారు గుర్తుకి మీ అందరూ కూడా ఓటేసి ఇచ్చేయాల్సిందిగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.